ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu Babu T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ నిపుణులు, నిర్మాత చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఏపీ విషయానికి వస్తే ఏపీలో చంద్రబాబు ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో వైఎస్ఆర్సీపీ ఎంపీలను నలభై నుంచి డెబ్బై కోట్ల వరకు ఆఫర్ చేశారని చెప్పేసి మనకు వార్తలు వినిపిస్తున్న పరిస్థితి, ముఖ్యంగా రాజ్యసభ సభ్యులను. సో ఈ వార్తలు ఎంతవరకు నిజమంటారు?
వార్తల్లో చంద్రబాబు అలాంటోడే. చంద్రబాబు గతంలో కూడా ఓటుకు నోటు దొరికింది కూడా అక్కడే కదా. ఈ ఎమ్మెల్యేలు కొనటానికి, ఎమ్మెల్సీలు కొనటానికి ఆయన రాజకీయమే అంత కనుక దాంట్లో పెద్దగా మనం సదే నిజమా చేస్తాడని చంద్రబాబు లక్షణమే లక్ష్యమేది. చంద్రబాబు రాజకీయ దౌర్భాగ్యపు దశ దిశ అదే కనుక దాంట్లో చేస్తాడు.
ఓకే
కానీ వైసీపీ వాళ్ళు దానికి లొంగరని మాత్రం నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న నేపథ్యంలో వైసీపీ చంద్రబాబుకి తల వగ్గి చంద్రబాబు చేస్తున్న అరాచకాలు, చంద్రబాబు ప్రభుత్వం వచ్చినాక ఆ వైసీపీ వాళ్ళ మీద జరుగుతున్న దాడులు, ఈ దుర్మార్గాలని చూస్తూ కూడా ఆ వైసీపీ వాళ్ళు ఈ దగ్గరికి చేరతారని నేను అనుకోవట్లా. ఈయన డబ్బులు చూపించి ఎర చూపించి ఆయనకు అలవాటైపోయింది డబ్బులతోటి రాజకీయం చేయటం, సారాయి ప్యాకెట్లతోటి ఓట్లు సంపాదించటం, అబద్ధాలతోటి అబద్ధాలు చెప్పి ఓట్లు సంపాదించటం, ఈ అలవాటు అయిపోయింది ఆయనకి. ఆ అలవాట్లు ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు, అది పెద్ద విశేషం కాదు. ఎట్లా అంటే సింహం గర్జిస్తుంది, నక్క ఓళ పెడుతుంది. ఈ అంతే, నక్క ఓళ పెడుతుంది, నక్క గర్జించదు కదా, నక్క ఓళే పెడుతుంది. ఆ ఓళ పెడుతుంది చంద్రబాబు అంతే. కనుక దాని గురించి కొత్తగా మనం ఆలోచించక్కర్లా.
ఓకే, ఇప్పుడు ఏపీలో వైసీపీ పని అయిపోయిందంటేనా?
ఈ పిచ్చి మాగుడు అయిపోవటం ఎందుకు అవుతుంది? ఒక ఎన్నికల్లో ఒక పార్టీ ఓడిపోతే ఆ పార్టీ అయిపోతుందా? పిచ్చి వాగుళ్ళు అయ్యి. చరిత్ర తెలియకుండా, రాజకీయం దేశంలో రాజకీయాలు ఏంటో తెలియకుండా వాగే పిచ్చి వాగుళ్ళు, సొల్లు వాగుళ్ళు తప్పితే. డిఎంకే ఓడిపోయింది, మూసుకుపోయిందా? జయలలిత ఓడిపోయింది, మూసుకుపోయిందా? లాలూ ప్రసాద్ ఓడిపోయాడు, మూసుకుపోయిందా పార్టీ? ఒక రీజనల్ పార్టీలు ఎప్పుడు కూడా ఒక ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రం రీజనల్ పార్టీ మూసుకుపోవు. అఖిలేష్ యాదవ్ ఓడిపోయాడు, మూసుకుపోయిందా రీజనల్ పార్టీ? రీజనల్ పార్టీలు ఎప్పుడు జేడీఎస్ ఓడిపోయింది, అందుకు మూసుకుపోయిందా? ఈ పిచ్చి మాటలు. ఒక రాజకీయ పార్టీ అన్నాక రాజకీయ పార్టీ అది ఒక ఎన్నికల్లో గెలుస్తుంది, ఒక ఎన్నికల్లో ఓడుస్తుంది, ఓడుద్ది. దానివల్ల అది తుడుచుకు పెట్టుకుపోద్ది, మేమే శాశ్వతంగా ఉండాలి ఎవరన్నా అనుకుంటే పిచ్చి భ్రమ, సొల్లు వాగుడు అయితే ఒకటి కాదు. అందులో ప్రత్యేకించి ప్రత్యేక ఈ ప్రాంతీయ పార్టీలకి ఎప్పుడూ మరణం లేదు. మన విశ్రా విరామం తప్పితే మరణం ఉండదు. అది తెలుగుదేశం అయినా, తెలుగుదేశం ఓడిపోయింది, మూసుకుపోయిందా? తెలుగుదేశం అయినా ఏ regional party in the country తీసుకోండి, మూసుకుపోలా. జమ్మూ జ ఆ మధ్యలో చిరంజీవి గారి పార్టీ, చిరంజీవి పార్టీ మూసుకుపోలే, ఆయన మూసేసుకున్నాడు. ఆయనకి రాజకీయాలు వద్దని పార్టీని మూసేసుకున్నాడు. ఆయన పార్టీ మూసుకోలే, ఆయన పార్టీ కంటిన్యూ అయి ఉంటే అసలు రెండు వేల పద్నాలుగులో ఆయనదే బెటర్, ప్రజల్లో కొత్త వాడు, కొత్త రాష్ట్రం, కొత్త నాయకుడు ఉండేది. ఆయన వద్దనుకున్నాడు, రాజకీయాలు పడదనుకున్నాడు, అందువల్ల మూసేశాడు. ఆ గతంలో బ్రహ్మానంద రెడ్డి గారు రీజనల్ రీజనల్ పార్టీ పెట్టి రెడ్డి కాంగ్రెస్ అని మూసేసి, ఆ తర్వాత కాంగ్రెస్ తోటి సమైక్యం అయినాక అండర్స్టాండింగ్ కుదిరినాక క్లోజ్ చేశారు. అంతేకాని ప్రజలు మూ ప్రజలు ఎప్పుడూ ఒక ప్రాంతీయ పార్టీని క్లోజ్ చేయరు, దానికి సమాధి కట్టరు, ప్రాంతీయ పార్టీకి విరామం ఇస్తారు ప్రజలు. అది అంతే చరిత్ర. ఆ చరిత్ర తెలియకుండా రాజకీయ నేపథ్యం ఏంటి, దేశంలో ఎలా ఉంది ఏంటి తెలియకుండా వాగే సొలువాగుడు తప్పితే అది అయిపోవటాలు గీపోటాలు అన్నీ పిచ్చి మాటలు.